సగ్గుబియ్యము పెసరపప్పు పాయసం. ముందుగా సగ్గుబియ్యాన్ని వాష్ చేసుకొని ఒక 1 అవర్ పాటు నానబెట్టుకోవాలి. తర్వాత ప్యాన్లో పెసరపప్పు వేసి లో ఫ్లేమ్లో పెట్టి కొంచెంసేపు ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. అదే ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకొని మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ కూడా పక్కన పెట్టుకున్న తర్వాత 1 అవర్ పాటు నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా ఆ బౌల్లో వేసేసి, అలానే ముందుగా ఫ్రై చేసుకున్న పెసరపప్పును కూడా వాష్ చేసి అందులో వేసేసుకోవాలి. ఇలా రెండు బాగా బాయిల్ అవ్వాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అడుగు పెట్టకుండా. ఇలా బాగా బాయిల్ అయిన తర్వాత బెల్లం, తురుముకున్న బెల్లం కూడా అందులో వేసేసి అది కూడా బాగా కరిగేంత వరకు ఉంచుకోవాలి. అది బెల్లం కూడా బాగా కరిగిపోయిన తర్వాత చిటికెడు సాల్ట్, అలానే ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలన్నమాట. ఇలా వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ పాటు మరిగించుకొని ఇంకా పాలు, మనకు నచ్చిన పాలు కూడా వేసి ఇంక పావు గంట పెట్టి అలాగే స్టవ్ మీద వదిలి ఉడికించాలి. టేస్ట్ వచ్చిందండి అద్భుతం, అసలు నేను ఊహించలేదు. ఇంకా లాస్ట్లో డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. అసలు నేను అనుకోలేదు టేస్ట్ ఇలా వస్తుందని. సీరియస్లీ టేస్ట్ అయితే అసలు నేను చెప్పలేకపోతున్నాను, ఎంత బాగుందో తెలియదు అసలు.